9 4 9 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 నువ్వు నాలుగు ఎకరాలు అమ్ముకున్నావు నీ కొడుకు పుట్టించే పోయింది పోయింది ఇంకా ఏమి అంటారు చౌకరి అమ్మిన తేల్సి ఎడిపి పంచాయతీ ఆఫీస్ వెనకాల బిల్డింగ్ కట్టిస్తాను అయ్యా చివరికి కానీ అరవై వేల మంది నలభై వేల మంది కూలో ఐదు వందల పన్నెండు వందల పక్కన கட்டின கட்டவோரு ஐநா ரோஜுக்கு வெய்ய மணி கோத்தார் வெயில் மதி அப்படி சொல்லி எவ்வளோ பண்ணிக்கிறார் చావున బోలుకుంట మిటిలు తాకొచ్చ కొచ్చకొట్టి కొచ్చకొట్టి గాని పార్ట్ పార్ట్ గాని ఆ చావున బోలుత కొచ్చకొట్ట అయితే అట్నించిదంతా బోలుగుండా అయితే ఇక్కడ రాడటి పెద్ద అతని దగ్తు తలార్ పడి కాల్గుంది అక్కడ వస్తలార్ పని చేసుకునేవారు జంతుండివో ఇంత బతుకు బతికి ఊర్ టై బియ్యం పని అన్నాడు విన్నా తో బతుకినవరా నేను ఏం చెప్తున్నా నా పర్పాటైపోయింద్రా మేము అందుని ఎదింపించేవాడు దూరు ముశలేపు జెవలు 3000 పెంకి నిస్తున్నాడు अब अजब त्याग पड़ जाएगा। वानियाँ मॉवाइन कहाँ सुना है रटना कुलुत कारण पड़ते मन्न्या का। भें आमने भें। भें भें। तू बोला आज तो दाऊशर बोले हाँ। पुतले बीते रंगमुक आतुनर क्या सर्वजीविता। भूत भूत पालू दिया तेरे बोले आस। भला काश जिच्छा साले बोला। दे� हाँ। वो चित्र पंजत पतको पास। � అమ్మ నామాయ అన్న ఆ గన్నం తల్కికి పెట్టిన కన్న ఆ ఏమి తేజసు Tchau,

ಪುರಕ್ಲೋಡ್ ಮನೆ ಪುರಕ್ಲ ಮತ್ತೆ ಅಂಜಾಂಡ್ ನನ್ನ